మాల మార్చెనే గోదాదేవి పాట. మాల గుచ్చెనే పెరుమాళ్ని నచ్చెనే, మాల గుచ్చెనే పెరుమాళ్ని నచ్చెనే, మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే, మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ని మెచ్చెనే, పూల గూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, పూల గూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, మాల గుచ్చెనే పెరుమాళ్ని నచ్చెనే, మాల గుచ్చెనే పెరుమాళ్ని నచ్చెనే. గోధయే రాధై మాధవుణ్ణి చేరెనే, గోధయే రాధై మాధవుణ్ణి చేరెనే, తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట, ఆ సీతలాగే నీవు అయోనిజవట, ఆ సీతలాగే నీవు అయోనిజవట, రంగ విభుడట శృంగార సఖుడట, రంగ విభుడట శృంగార సఖుడట, శేషశాయివై శ్రీరంగమందె వెలిసెగా, శేషసాయి అయి శ్రీరంగమందె వెలిసెగా, ఆడిపాడు చూడి కుడుత కోరి నిన్ను వలచెగా, ఆడిపాడు చూడి కుడుత కోరి నిన్ను వలచెగా, మాల మార్చెనే పెరుమాళ్ని మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ని మెచ్చెనే. తిరుప్పావట తీయనైన పథమట, తిరుప్పావట తీయనైన పథమట, పదము పదము దండగూచి కృష్ణగళము చేర్చెగా, పదము పదము దండగూచి కృష్ణగళము చేర్చెగా, మూడు పదులట అవి పాశురమ్ములట, మూడు పదులట అవి పాశురమ్ములట, మార్గళీ వ్రతమును మార్గమొకటి చూపెగా, మార్గళీ వ్రతమను మార్గమొకటి చూపెగా, ఆండాళు నిన్ను చేరి ఆళ్వార్ అయి విరిసెగా, ఆండాళు నిన్ను చేరి ఆళ్వారై విరిసెగా, మాల మార్చెనే పెరుమాళ్ని మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ని మెచ్చెనే.
పూల గూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే 2 పూల గూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే 2 మాల మార్చెనే పెరుమాళ్ళని మెచ్చెనే 2 మాల మార్చెనే పెరుమాళ్ళని మెచ్చెనే 2 మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే 2 మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే 2 మాల గుచ్చెనే పెరుమాళ్ళని నచ్చెనే 2 మాల గుచ్చెనే పెరుమాళ్ళని నచ్చెనే.